హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఇలా వెండి ప్లేట్ కానీ, ఇత్తడి ప్లేట్ కానీ, లేదా విస్తరాకున్నా పెట్టుకొని అందులో కాసిని బియ్యం పోసుకొని, పసుపు, కుంకుమ వేసుకొని, ఇలా నారికేళ్ళ దీపాన్ని అలంకరించుకోండి. ఏదన్నా పువ్వులుంటే అలంకరించుకొని చక్కగా స్వామివారికి ముందు అభిషేకం చేయండి. లింగం ఉన్నట్టయితే, లింగం లేకపోయినా కూడా ఒక ఫోటో పెట్టుకొని అమ్మవారిది, అయ్యవారిది ఒక ఫోటో కుటుంబ సమేతంగా ఒక ఫోటో ఉండేలా, లేదా అమ్మవారిది, అయ్యవారిది ఉండేటట్టుగా శివుడి ఫోటో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇలా మనము కొంచెం ఆయిల్ పోసుకోవాలండి. ఎందుకంటే ఇది దీపం ఆయిల్ అండి. ఏ ఆయిల్ అంటే పంచముఖి ఆయిల్ అండి ఇది. ఇది పంచముఖి ఆయిల్ నేను అన్ని కలుస్తాయి, అందులో ఐదు రకాలు ఉంటాయండి అని నేను అది పెట్టాను. కానీ నువ్వుల నూనెతో పెట్టండి ఈ దీపం. మనకి ఏదన్నా ఇబ్బందులు ఉంటే పోతాయంటండి. ఎందుకంటే నా ఇంట్లో ఆ నువ్వుల దీపం సపరేట్గా లేదండి, లేకపోతే అదే పోసేదాన్ని. మనం నెయ్యి పోస్తే ఆనందంగా మన ఇంట్లో లక్ష్మీదేవి ఇంకా కళకళలాడుతూ ఉండాలి. మన బాధ అంటే మనం డబ్బుంటే కొంచెం అంటే ఆర్థిక బాధలు లేనప్పుడు మనం నేతితో పెట్టాలంటండి. ఆర్థిక బాధలుండి ఇంకేదన్నా మరేదన్నా అన్ని బాధలు కలిసి ఉన్నట్టయితే మనం మాత్రం నువ్వుల నూనె పోసుకోండి. కానీ అన్నీ ఆనందంగా ఉన్నవాళ్ళు మాత్రం నువ్వుల నూనె కాకుండా నేతితో దీపారాధన చేసుకోండి. మన వైపు ఒత్తి మాత్రమే పెట్టకూడదండి. ఈ మూడు దిక్కులా పెట్టుకోవాలండి. తూర్పుకి, ఉత్తరానికి, దక్షిణానికి ఒత్తి పెట్టుకోవాలని పెట్టుకొని పసుపు కుంకుమ వేసి మంచిగా మనం దండం పెట్టుకోవాలండి. మన కోరికను చెప్పుకొని, అక్షింతలు వేసుకుని కోరికను చెప్పుకొని మంచిగా ధూపం ఇవ్వాలండి. ఇంట్లో లింగం ఉన్నట్టయితే అభిషేకాలు చేసుకున్న తర్వాతే ఈ పనులు చేసుకోవాలండి. ఇలా పంచహారతి ఇచ్చుకోవాలండి. ఈ పంచహారతిలో నేను పంచహారతికి కర్పూరం రాస్తానండి. నేను చాలాసేపు ఉంటుంది కదండి, కాబట్టి నేను ఆ కర్పూరం ప్రతిరోజు ఇస్తే మొత్తం మసి పడుతుందండి నా మందిరం అంతా. అందుకనే కాస్త నేను వత్తులకు రాస్తానండి. నేను రాసే ధూప్ స్వామివారికి హారతిస్తాను. తర్వాత ధూపం పెట్టాలండి. ఖచ్చితంగా మనం ధూపం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇంట్లో శ్రావణ మాసాల్లో మనం అన్ని రోజులు ధూపం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఉదయాన్నే లేదా ఈవినింగ్ పెట్టుకోవాలండి. ఇలా మన దీపం ఎలా కళకళలాడుతుందో చూడండి. స్వామివారు కోరికలు తీరుస్తాడంటండి. ఈరోజు చక్కటి తామర పూలతో నేను ఈ దీపాన్ని ఇలా పెట్టుకొని ఈ లైట్లు తీసేసి ఏదీ లేకుండా ఇలా చీకట్లో నా దీపం చూసుకుంటుంటే ఎంత హాయిగా ఉందండి.